లేదండి, కొన్ని ఇంకా పని స్టార్టా.
ఉమ్.
సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, శాశ్వత వేజ్ బోర్డు సభ్యులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈ సింగరేణిలో ఉన్నటువంటి యొక్క అన్ని జిల్లాల కార్మిక వర్గ ప్రజలందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని వల్ల శ్రీ సాయి దృష్టి ఆంధ్రుల పాఠశాలలో ఉన్నటువంటి యొక్క వృద్ధ ఆశ్రమం లోపల ఆయన పేరు మీద మేము వల్ల భోజన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా తను సింగరేణి కార్మికులకు చేసినటువంటి యొక్క సేవలను, అదేవిధంగా సింగరేణి కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాడినటువంటి ఒక మహనీయుడు. ఆ మహనీయుడు ఇంకా వంద సంవత్సరాలు సుదీర్ఘంగా మంచి జీవనం కొనసాగించాలని, అదే కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం పాటుపడాలని, ఆయన ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో పాటుగా వర్ధిల్లాలని కోరుతూ ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి యొక్క సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా శ్రీరాంపూర్ ఏఐటీయూసీ బ్రాంచ్ తరఫున మేము అందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా చాలా కార్యక్రమాలను కూడా కొనసాగిస్తాం. అదేవిధంగా ఇంకెక్కడైనా కూడా ఉన్నటువంటి యొక్క ఆశ్రమాలలో కూడా మా సేవలను A I T U C Singareni collieries workers union సేవలను కూడా కొనసాగిస్తామని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ యొక్క మా గుర్తింపు సంఘం తరఫున కూడా ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆంధ్ర పాఠశాలకు కూడా వీళ్ళు అడిగినటువంటి యొక్క సహాయ సహకారాలను కూడా ఇక్కడ ఉన్నటువంటి యొక్క జనరల్ మేనేజర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి సింగరేణి యాజమాన్యం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆంధ్ర పాఠశాలకు కూడా సేవలను కొనసాగించాలని, ఇక్కడ ఉన్నటువంటి యొక్క అవసరాలను కూడా సింగరేణి యాజమాన్యం పూర్తి స్థాయిలో వీళ్లకు ఇవ్వాలనేటువంటిది కూడా మేము కోరుతూ మా సంఘం తరపున కూడా ఇవి ఖచ్చితంగా నెరవేరుతట్టుగా మా అధ్యక్షులైనటువంటి యొక్క వాసిరెడ్డి సీతారామయ్య గారి వాళ్ళ పేరు మీద సీతారామయ్య గారితో కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం.
చేసిన ఆల్రెడీ ఫోన్.
Happy birthday to you.
Happy
Happy birthday to you. To you. Birthday to you. Birthday to
God bless to you. May God bless to you, Sitaramayya sir.
అన్న కుమరానా కుమరానా మీరు మాట్లాడండి.
Cut చేయండి మీరు కూడా.
అమ్మా రండి.
పట్టుకోండి అన్న.
అన్న, ఒక రెండు నిమిషాలు మీరు మాట్లాడతారు.
కుమరానా మీరు మాట్లాడండి. సార్ లైన్ ఉన్నారు.
ఏ ఫోన్ వచ్చింది సార్.
మేము చెప్తాం.
అన్న మాట్లాడండి.
మాట్లాడండి.
అన్న మాట్లాడండి.
అన్న మాట్లాడు. వాళ్ళు కట్ చేస్తారు, మీరు మాట్లాడండి.
అన్న మాట్లాడండి, సార్ లైన్ ఉన్నారు.
ధన్యవాదాలు.
ఫస్ట్ కేక్ కట్ చేయండి.
Singareni collieries workers union కడిగేసాను.
ఏ- వేరే ఫోన్ వస్తుంది సార్కి.
ఏఐటీయూసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వాసిరెడ్డి సీ- సీతారామయ్య గారికి సాయి దృష్టి అంధుల పాఠశాల మరియు వృద్ధాశ్రమం తరపున జన్మదిన శుభాకాంక్షలు. జన్మదినోత్సవం సందర్భంగా నేడు ఏఐటీయూసీ శ్రీరాంపూర్ బ్రాంచ్ వాళ్ళు ఆశ్రమంలోని వయోవృద్ధులకి సాయంకాల విందు భోజనము మరియు పళ్ళ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా వయోవృద్ధుల చేతుల మీదుగా కేక్ కటింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. కావున వారందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. అదేవిధంగా సీతారామయ్య సార్ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాము. Thank you sir, ధన్యవాదాలు.
సహ వీర్యం కరవావహై
తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. బ్రహ్మార్పణమస్తు, శివార్పణమస్తు, కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖీ భవంతు.
అన్నదాత సుఖీ భవ.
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 అన్నదాత
ఫస్ట్ కర్రీ వేయాలి సార్, తర్వాత రైస్ వేయాలి. ఫస్ట్ కర్రీ వేయండి, తర్వాత కర్రీ వేయండి. తర్వాత
ప్రసాద్.
అన్న వడ్డిస్తావా అన్న? అన్నగారు.
అమ్మ చూడు, మళ్ళీ పెట్టుకో.
కొద్ది కొద్ది పెట్టాను.
ఏంటి, రేపు మాట్లాడదు, పొద్దుగా రావయ్యా, రేపు మాట్లాడదాం.
పెట్టు సార్ అన్న.
రండి అవును సార్. ఈ రైస్ పెడదాం, గిది పెడదాం అంటే కాదు, అక్కడ వీడియోకి పడతాడు చూడు సార్.
ఇచ్చినట్టు పొద్దున్న సార్ రిసిప్ట్ ఇచ్చిండు కదా మీకు?
Okay okay.
మనం కనబడుతుంది.
ఏమైందమ్మా?
చాలమ్మా, ఇంకా పెట్టాలా? అంతేనా? పన్నీర్ వండలే, ఓన్లీ టమాటా.
పన్నీర్ అది.
పన్నీర్
పన్నీర్ అది.
పన్నీర్ అది.
పన్నీర్.
కాలు ఎట్లా ఇరిగిందే బాబు?